Sri B. Rajshik from uh, World Wildlife Fund and Sri Rakesh uh, Kalma, wildlife biologist. and uh, the rest of the people, individuals, among who were present here, my warm greetings to you all, my heartfelt Namaskaras to you all. It's a great opportunity to be on the International Tiger Day. I'm glad that I'm being a part of this. So, straight away, it went to my childhood memory. I was uh, growing up in Ungo. Uh, అంతకుండా ముంగల్ టౌన్ యాజాన్ లా బట్ ఇట్ వాస్ సార్ వన్ డే ఐ హీన్ అప్లేదు రోడ్డు మీద పిల్లలందరూ ఇచ్చి మొత్తం ఊరు ఆ కాలనీ జనం వచ్చి కొట్టి చంపేస్తాను నేను అంతా ఈజెంట్ డేంజరస్ అని అడిగాను అది ఏదన్నా చేస్తామని చంపేసింది సో ఎవరు ఏం చేస్తుంటే ఒకసారి ఏమనిపిస్తుంది నాకు విఆర్ ద విలన్స్ ఇన్ ద సొసైటీ అనిపిస్తుంది ఒకసారి ద నేమ్ ఆఫ్ డెవలప్మెంట్ హౌ మచ్ నేచర్ విట్ డిస్ట్రాంగ్ ఒకసారి నేను అనంతరం గారు మనం మాట్లాడుకుంటా ఉంటే హెవీ అనాలిసిస్ క్రిటికల్ అనాలిసిస్ చేసుకుంటా ఉంటే ఐపర్స్ అండ్ మేబీ హీ ఇనిషియేటెడ్ దిల్ బియర్ దిట్ ఈస్ ఈవెన్ వన్ ఆఫ్ మై ఫిల్స్ లవర్ ఆఫ్ మదర్ నేచర్ అంటే ఒక చిన్నపాటి కుర్చీ చేయడానికి చాలా విధ్వంసం ఉంటుంది పచ్చని చెట్టుని కొట్టేయాలి సో అది నాకేమనిపిస్తుంది కాన్స్టెంట్లీ ఐ మెట్ గిల్త్ మేబీ ద రీజన్ వై ఐ టేకెన్ విత్ దిస్ పర్టికులర్ మినిస్ట్రీ ఫారెస్ట్ అండ్ ఎన్వైరాన్మెంట్ ఇట్ ఈస్ టు అడ్రస్ మై గిల్త్ నేను ఏమి చేయగలను ఆయన చీఫ్ కన్జర్వేటర్ ఫారెస్ట్ ఇక్కడ మన మధ్యప్రదేశ్ ఆయన మాట్లాడినట్టుగా అమ్మ నువ్వు పెరుగు అని ఎలా చెప్పారు అలాగే నేను ఈ భూమాతకి క్షమాపణ చెప్పుకోవడాను మా వల్ల ఇంత విధ్వంసం అయింది బతకాలి కోఎగ్జిస్ట్ అవ్వాలి కానీ మేము వసుదైక కుటుంబం సర్వేజనం సుఖినో భవంతు అంటాం వసుదైక కుటుంబకం అంటాం కానీ వసుదైక కుటుంబం అంటే కేవలం మానవులకు మాత్రమే కాదు అది పశు పక్షి కీటకాలకు కూడా ఈ మధ్యన ప్రధానమంత్రి గారు కూడా చెప్పారు సో ఇవన్నీ ఉండిపోయింది మైండ్లో సో మై ఇంటెన్షన్ ఆర్ మై కమిట్మెంట్ ఈస్ ఆ కన్సర్వేషనిస్ట్ ఫస్ట్ దాన్ పొలిటికల్ లీడర్ ఆర్ అడి బై హార్ట్ ఆఫ్ కన్సర్వేషన్స్ ఇందాక మన రంగరాజు గారు చెప్తున్నారు సార్ మోర్ దెన్ టైగర్ ఇవన్నటికంటే ముందు ఆ భూమిని కాపాడుకుంటే దానికి కావాల్సిన ఫ్లోరా అండ్ ఫోన్ సహజంగా ఉంది మనం కాపాడుకోవడం ఇట్ మీన్స్ అేట్ అమౌంట్ ఆఫ్ నాకు ఏమనిపించింది సహజంగా పెరిగే మొక్క సహజంగా పెరిగే చిన్న కనిపించిన కేటు నేను వదిలేస్తే థిల్ చేయకుండా వదిలేస్తే ఇన్ని రకాల పక్షులు వచ్చినాయి సహజంగా నెమళ్ళు వచ్చి తిరుగుతూ ఉంటాయి నాకు ఒక అంటే మన పెద్ద స్థాయి అవసరం ఈవెన్ విత్ అ ఫోర్టీన్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ నేను ఉండేలా హైదరాబాద్లో నేను ఏం చేశానంటే రెగ్యులర్ మొక్కలు నేను చెప్పాను చేస్తుంటే మనకి రెగ్యులర్ షబ్జ్జులు పెంచే పెంచాను ఆ మొక్కలు నాట్ అస్ అ గార్డెన్ డిజైన్ ఇట్ బేస్ మైక్రో ఫారెస్ట్ అట్ మాస్ఫియర్ ఈ మధ్య నేను వెళ్తే వెరీ రేర్గా త్రీ హిమాలయన్ క్రోస్ ఉంటాయి జముడుకా అవి తిరుగుతాం అంటే ఇది నాది నా కుదిరినంతలో నేను చేయగలను విత్ ఇన్ వాట్ ఎవర్ పాసిబుల్ లిమిట్స్ బట్ టుడే బై నేచర్ బై గాడ్స్ గ్రేస్ ఐ ఎమ్ టేకన్ దిస్ పొజిషన్ ఆస్ అ ఫారెస్ట్ మినిస్టర్ అపార్ట్ ఫ్రామ్ బీయింగ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అండ్ మై కమిట్మెంట్ యూ ఇన్ ద నేషనల్ టైగర్స్ డేస్ వాట్ ఎవర్ ద ఎమినెంట్ కేపబుల్ అండ్ ఆఫీసెస్ యూ డ్రీమ్ ఇట్ వీల్ స్టాండ్ బై పీపుల్ లైక్ రీచ్ అవుట్ పీపుల్ అండ్ ఎనీ కైండ్ ఆఫ్ ఫండింగ్ ఈస్ నీడెడ్ ఈవెన్ ద ప్రియదర్శిగా అంతా కూడా మాట్లాడుతూ ఉన్నాను మాట్లాడుతూ అంటే ఎంత రిగార్డింగ్ జూస్ అండ్ ఎక్స్ప్లోరింగ్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ వీ విల్ ఎక్స్ప్లోర్ ఆల్ ద పాసిబిలిటీస్ అనేది Conservation is the primary no. goal, uh, I think all of us should uh, look into it. It's not just about... Chaudhary, Choudhary Man, it's a bit uh, awkward for me because my brother's name is Chiranjeev, so I'll never call him. Uh, <laughs> <laughs> so it's a bit awkward. <laughs> That's okay. I'm struggling to say his name. No, under your guidance, you, the way your insights and your critical analysis is quite uh, amazing and quite inspirational. And uh, especially Dr. Uh, Sri A K Nayak, Jay. though he has done a lot, and he doesn't like to get recognized, but we will make sure your work will be recognized. And uh, sometimes your kind of what contribution you have done, a contribution, what it will be inspirational for the next generation of uh, uh, people who will follow your footsteps. So it's amazing uh, hearing a lot of uh, good words about you and your achievements. That's one. Mm -hmm. So Nain Miku, I never realized uh, Imranji was there on that day, I forgot. And uh, thank you for uh, reminding me the experience of uh, Honourable uh, Minister for Civil Supplies, or party leader also, Imranji. అలా ఆయన షేర్ చేసుకున్నాను నాకు ఎక్స్పీరియన్స్ ఒకసారి చెంచుల గురించి మాట్లాడుతూ చెంచుల గురించి మాట్లాడుతూ ఈ రేషన్ కార్డు గురించి మాట్లాడుతూ హౌ ఇట్ హస్ బిన్ గివెన్ టూ నార్ ఐ థింక్ ఇన్ దట్ సేమ్ రిఫరెన్స్ ఐ థింక్ హి రిఫర్డ్ మిస్టర్ ఇమ్రాన్ స్నేహ్ సో స్ట్రేంజ్లీ అబౌట్ చెంచు ట్రైబ్ గురించి మాట్లాడుతూ అంటే ఐ హోంట్ సమ్హ్ ఐ అట్రాక్ట్ సర్టన్ పీపుల్ నేను పెద్ద ఎక్కడ వెళ్ళాలి కానీ నా ఏరియాలో నేను ఉంటాను కానీ సమ్హవ్ ఐ అట్రాక్టెడ్ అలా ఇంట్రెస్టింగ్ పీపుల్ హూ కమ్ టు మీ బట్ సమ్ హెల్ప్ ఫర్ దాంట్లో నాకు ఒక ఇంట్రెస్టింగ్ అనిపించింది అంటే అడవిని నమ్ముకున్న ఎవరైనా సరే ఒకటే భాష మాట్లాడరు అసెంబ్లీలో మన మధ్యన సిఆర్టల్ చీఫ్ వర్డ్స్ పెట్టారు అంటే మేము ఇన్హెరిటెడ్ విన్ ఇన్హెరిటెడ్ దట్ వీ హావ్ బాల ఫ్యూచర్ జనరేషన్ అట్లాగే ఈ మన చెంచులు సంబంధించి ఒక శివాని ఒక పదహారు ఏళ్ళు కుర్రో నా దగ్గరికి వచ్చి ఒక రోజు ఎక్కడ హైదరాబాద్ ఆఫీస్లో ఉంటే వెయిట్ చేస్తాను వాళ్ళిద్దరిని చూడగానే నాకు ఎందుకు మాట్లాడాలి అనిపిస్తుంది వెళ్ళిపోతాను కలుస్తాను కానీ ఆ రోజు ఇద్దరు లోపల రమ్మంటే సిక్స్టీన్ కంటే చెంచు జాతికి ఎంత కమిట్మెంట్ ఉంది ప్రకృతి మీద అని చెప్పడానికి నాకు స్వానుభవం షేర్ చేసుకుంటుంది వాళ్ళ నా దగ్గరికి వచ్చి అబ్బాయి అన్నాడు ఏ బాబు ఏం కావాలి నీకు అది నువ్వేం చదువుతున్నావు అంటే ఈజ్ అరౌండ్ సిక్స్టీన్ ఆర్ సెవెంటీన్స్ అంటే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను దేనికి వచ్చావు నీకు అంటే ఏం లేదు ఇట్లా యురేనియం మైనింగ్ జరుగుతుంది మా నల్లమల్ల అడుగులు పోతాయి పుల్లు చచ్చిపోతాయి ప్రకృతి పోతాయి ఎవరికి చెప్పుకోవాలో తెలియట్లేదు ఎవరు మా మాట ఇట్లేదు అండ్ మైనింగ్ చేసేస్తున్నారు ఎక్స్ప్లోర్ చేస్తున్నారు అది ఏంటంటే నల్లమల్ల విధ్వంసం అయిపోతుంది అది చెప్పడానికి వచ్చింది నేను ఏం చేశాను అంటే నాకు ఇంగ్లీష్ ఎలా మాట్లాడాలో తెలియదు నాకు ఐ స్ట్రగుల్ టు స్పీక్ టు నేషనల్ గ్రీన్ ట్రిబ్యూనో నా మాట ఎవరు ఇంటర్ ఎవరు లేరు అక్కడ అందుకే నీకు దగ్గరికి వస్తే కనీసం ఏదైనా చెప్తామని చెప్పాను అంటే నేను ఎంత కదిలిపోయినట్టు ఆ మాటలకి ఏం చేయాలి అబ్బాయి అనుకుని నాకు అంత శక్తి లేదు నేను అనుకుని జస్ట్ ఊరిని అలా మాట్లాడితే బికాస్ మీ ఏంటంటే మీరు చెప్పినట్టు ఐ డిఫర్ ఐ మీన్ పీపుల్ హూమ్ ఐ కనెక్ట్ నాట్ నెసెసరీ ఆఫ్ మై పార్టీ ఆర్ సమ్ అదర్ కనెక్షన్ బట్ అసన్ కామన్ గోల్ లెవెల్లో ఉంటే అట్లాగే కాంగ్రెస్ లీడర్కి ఏమిటి వీహన్ మంత్రులు హీ వాస్ దేర్ దర్టికులర్ అంటే ఏంటి మాట్లాడుతుంది ఈ నన్ను ఈ మాట చెప్పగానే వెంటనే వీ కాల్ ఫర్ అన్ ఆల్ పార్టీ మీటింగ్ నాకు అందులో తర్వాత ఆ దాంట్లో ఒక అబ్బాయి చెప్పిన మాటలు జస్ట్ ఐ వాంట్ షేర్ అంటే నాకు బాగా నచ్చింది వన్ ఆఫ్ ద అమెరికన్ ప్రెసిడెంట్ కాల్సఫ్ కా సియాతుయాతు యుఎస్లో ఎన్ని మాకు ఇంకా మాకు ఎక్సెసివ్ మైగ్రేషన్ ఉంది నీ భూములు మాకు కావాలి అంటే ఆయన ఏమంటాడంటే ఇది మా సొంతం కాదు భూమి మా పిల్లల నుంచి భవిష్యత్తుని తీసుకుంటున్నాం మేము అంటే ఈ వాగులు వంకలు ఇవన్నీ మా అన్నచెల్లెళ్ళు చెల్లెళ్ళు ఉండే బైసన్ మా బ్రదర్స్ ఇట్లాగా హీ కనెక్ట్స్ ఎంటైర్ ది హీస్ ఎన్వయర్మెంట్ ఇన్ టూ వెరీ బ్రదర్ తిరిగి ఈ మన ఈ ఎక్స్ప్లైంట్ చేస్తాం ఆల్ పార్టీ మీటింగ్ పెట్టినప్పుడు ఒక చెంచుల ఒక కురవాడు మాట్లాడింది జస్ట్ షేర్ నల్లమల్లో ఉన్న చెట్లు అక్కడ ఉన్న జంతువులు వాగులు అన్నీ మా దేవతలు దేవతలుగా కొలుస్తున్నాం పెద్ద పులి అంటే పెద్దమ్మ దేవుడు లింగమయ్య అంటే ఎలుగుబండి అడవిలో పందిని గూరిలో మచ్చి గాలిలో మసి బంగారు మైసమ్మ అని మేమే రేసు కుక్క మల్లికార్జునుడి భార్య మా గౌరమ్మ అడవిలో ఉండే రేసు వేడి మాంసాన్ని మాత్రమే తింటాం అలాంటి దేవతలే నమ్ముదాం మీరు మల్లికార్జుననే కొలుస్తారు కదా ఇప్పుడు మీరు మీరు అంటే అలాగే మేము తేనెలో ఉండే తెల్లటి గడ్డ ఉంటుంది దాన్ని మల్లమ్మ అంటాం మల్లయ్య మల్లమ్మ అనే పేర్లు మా నుంచి మేము సృష్టించుకున్నాం అని ఇది చిగుళ్ళ మల్లికార్జున అని చెప్పి సారపల్లి నుంచి వచ్చిన నల్లమల్ల చించుల ప్రతినిధి మాట్లాడింది మా రెండు వేల పంతొమ్మిది యురేనియం అన్వేషణపై సాగుతున్న ఆందోళన గురించి రౌండ్ టేబుల్లో చెప్పిన మాటలు అంటే ఎంత జ్ఞానవంతం ఉందంటే మాట వాళ్ళు ఏంటంటే కదిలిపాడు నాకేమనిపించింది అంటే సార్ నేను చిన్నప్పుడు విభూతి భూషణ్ వనవాసి అనే ఒక చిన్న సిక్స్టీన్ అండ్ సెవెంటీ ఆ పుస్తకం చదివినప్పుడు హౌ కన్జర్వేషన్ ఆఫ్ నేచర్ రియల్లీ లైక్ ఎలివేటెడ్ ఫీలింగ్ లేదంటే ఎంత బాగుంటుంది అనేది అనుభవంలోకి నేను పుస్తకం చదివితే నాకు సో ఫ్రమ్ ది అన్వర్డ్స్ ఐఎమ్ క్వైట్ కమిటెడ్ కన్జర్వేషన్స్ బట్ నాకేంటంటే నా పరిధిలో నేను చేయగలను కానీ ఇంతకాలం టుడే ఐ హ్యావ్ అ గ్రేటర్ గ్రేటర్ పొజిషన్ బై గాడ్స్ గ్రేట్స్ అండ్ యాజ్ లాంగ్ యాజ్ ఐఎమ్ హియర్ యాజ్ ద ఫారెస్ట్ మినిస్టర్ ీమ్లీ కమిటెడ్ యూ హ్యావ్ ఎ కన్జర్వేషనిస్ట్ ఫస్ట్ దెన్ అయ్యిడ్ అలాగే నరేంద్ర మోదీ గారు చెప్పింది నిన్న చెంచుల్ని చెంచు ట్రైబల్స్ గురించి ట్రాకర్స్ గురించి మాట్లాడుతున్నారు చాలా ఆనందం అనిపించింది ఇప్పుడు మా వరకు తెలిసింది మన్ కీ బాత్లో ఆయన పులులు వారి సంస్కృతంలో అంతర్భాగం అని చెప్పిన మాటలు ఇవన్నీ కూడా చాలా చాలా ఆనందంగా కలిగించింది సో నాకు ఇది జస్ట్ నాట్ యాజ్ ఒక ఇంటర్నేషనల్ టైగర్స్ డే దీనికోసం కాకుండా ఐ ఆమ్ ట్రూలీ కమిటెడ్ మీరు చెప్పండి ఇందాక అంటే నాకు చాలా ఎమోషనల్గా అయ్యాను బిఎన్ఎన్ మూర్తిగా చెప్పింది హౌ డి ద వే యూ రెస్క్యూ టైగర్ ఆ ఉండెడ్ టైగర్ చేస్తే దాన్ని నలిగిపోయి దాన్ని ఎన్స్నే దాన్ని మళ్ళీ తీసుకొచ్చి దానికి బాగు చేసి పంపిస్తే అది ఎంత గుండె కదిలించేసిందంటే మా విషయంలో ఉంటే ఒక తెలియని ఒక గుండెలో ఒక ఉద్వేగపూరితంగా అనిపించింది చాలా ఆయన రియల్లీ కంగ్రాచులేట్ యూ ఆల్ ఫర్ హ్యావింగ్ సచ్ గ్రేట్ ఎఫర్ట్స్ తోటి గ్రేట్ కమిట్మెంట్ తోటి మీరు చేస్తున్నదానికి మీకు రెండు చేతులకి మీ అందరికీ థ్యాంక్ యూ సో ఎనీథింగ్ నేను మీకు చేయగలిగి అలాగే మీరు మేజర్లీ నాకు ఉన్నది వాట్ సే యాట్ ఫ్యూ పాయింట్స్ ఫ్రమ్ డిపార్ట్మెంట్ ఫ్రమ్ మై సైడ్ ద డెవలప్మెంట్ ఆఫ్ దూ విల్ విల్ టేక్ దిస్ ఫార్వర్డ్ మేక్ ఇట్ ఇస్ వన్ సింగిల్ నల్లమల శ్రీశైలం టైగర్ రిజర్వ్ టు శేషాచలం కారిడార్ ఇస్ క్రూషియల్ ఫర్ డిస్పర్సింగ్ ది గ్రోయింగ్ టైగర్ పాపులేషన్ బై కనెక్టింగ్ ద నల్లమల హిల్స్ అండ్ శేషాచలం సో టుగెదర్ వి వీ కెన్ క్రియేట్ ఎ ఫ్యూచర్ విత్ టైగర్స్ రోమ్ ఫ్రీలీ ఇన్ ద వైల్డ్ అండ్ దేర్ రోడ్స్ ఎక్కోయింగ్ త్ర ఫారెస్ట్ ఫర్ జనరేషన్ టూ కన్ వీఆర్ కమిటెడ్ దీఆర్ కమిటెడ్ ఫర్ దాండ్ విల్ టేక్ ఇట్ ఫర్ అవర్ అండ్ ఎనీ కైండ్ ఆఫ్ ఇల్లీగల్ కిల్లింగ్ అండ్ ట్రేడ్ ఆఫ్ టైగర్స్ షుడ్ బి వీ హ్ టు లుక్ ఫర్ మోస్ట్ ఆఫ్ ఇన్ ది మోస్ట్ ఆఫ్ ద టైప్స్ దిస్ కేసెస్ ఐ థింక్ ద రైట్ పనిష్మెంట్ ఇస్ నాట్ బీంగ్ గివన్ అవర్ ల్యాక్ ఆఫ్ ఐడెంటిఫికేషన్ సంథింగ్ వీ హ్యావ్ టు ఎక్స్ప్లోర్ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ మెథడ్స్ మళ్ళీ రిపీటెడ్గా చెప్తాం మొన్న కూడా చెప్పాను త్రీ త్రీ ఫోర్ డేస్ బ్యాక్ కూడా చెప్పాను సాధ్యమైనంత వరకు మనకి ఉద్యోగస్తుల భర్తీని ఎలా చేయాలో ఖచ్చితంగా విల్ టేక్ ఇట్ ఫార్ అండ్ ఐ రిక్వెస్ట్ యూ టు రీచ్ అవుట్ మై ఆఫీస్ అండ్ ప్లీజ్ ప్రయారిటీ తీసుకొని చేస్తాను సో నా దగ్గరికి వస్తున్నప్పుడు నా దగ్గర టుడే మై ఎంటర్ వెల్త్ ఇస్ మై కలెక్షన్ ఆఫ్ బుక్స్ సో టుడే మార్నింగ్ వస్తుంది వై షుడ్ హైవ్ టీ హండ్రెడ్ అండి అట్లీస్ట్ చిరంజీవి చౌదరి గారికి ఏదైనా ఇవ్వాలి చాలా దాకా ఇంత అనుకోలేదు Well, I was searching for many books, but I could come out with only this particular book. I had just one, the rest of the books were in Hyderabad. Uh, the Secret Network of Nature, right? Peter Wolben, uh, uh, one of the Forest Commission uh, officers in right? Germany. So he wrote a trilogy, more books I think one of the books would depend. So I want to gift it to uh, So I will uh, end with this poem by. Uh, in when I was growing up in time stops at Chamli and night train at Dioli, so, so one of our officers, IFS, uh, Shuram he remember he gave me this uh, poem today. You are the quiet men who do not boast. And this is in the context of to the Indian foresters, maybe IFS officials like you, and anyone who is making the forests of India thrive. <coughs> you are the quiet men who do not boast to the Indian foresters. You are the quiet men who do not boast, although you have done much more than the, much more than most. To make this land a sea of green, from here to far Cape Comorin, without some help to nature's thrust, our land would be a bowl of dust. For land which has no forest wealth. Must suffer in its natural health. As herbs and plants all need green cover before they help the sick recover. And we need trees to hold together, bees and birds of every feather, and leaves so that the air stays sweet. All this and more is no mean feat. Dear foresters, you have not toiled for fame or favor, yours has been a love of labor. Our thanks, instead of desert sand, you have given us this green and growing land. And uh, thanks to Ruskin Bond. And I, my love for Ruskin Bond about like He could see the erosion of land, the uh, killing of animals. I think that's what made him to do it. I think it's uh, nice to remember him. And thank you, sir, for giving me this opportunity.